హాయ్ ఫ్రెండ్స్, నేను మీ హాసన్. సో ఇప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. Kalyan Ram గారు కొన్ని కామెంట్స్ చేశారు. డిసెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖున డెవిల్ సినిమా రాబోతుంది. ఆ ప్రమోషనల్ ఇంటర్వ్యూలో భాగంగా ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో elections గురించి కొన్ని కామెంట్స్ చేశారు. ముందుగా అసలుకి ఆ జర్నలిస్ట్ అడిగిన ప్రశ్న ఏంటి అనేది ఒకసారి చెప్పుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఎన్నికలు దగ్గరలో ఉన్నాయి, మీరు ఏ స్టాండ్ తీసుకుంటున్నారు? సో దానికైతే నార్మల్గా అయితే ఎవరైనా ఊహిస్తారు, అదేంటండి మా పా మా తాత పెట్టిన పార్టీ ఉంది కదా, మరి మేము ఇంకా ఎవరికి పార్టీ సపోర్ట్ ఇస్తాము, మా తెలుగుదేశం పార్టీ ఉంది, మేము ఆ పార్టీకే సపోర్ట్ ఇవ్వమనేసి మా ఫ్యాన్స్ని కానీ అలాగే అభిమానులు కానీ TDP కార్యకర్తలు కానీ కోరతాము, అంతే తప్పితే మేము ఇంకా ఏ పార్టీకి సపోర్ట్ చేస్తామండి? మా పార్టీ ఉండగా, మా ఫ్యామిలీలో మా పార్టీ ఉండగా, మా తాత పెట్టిన పార్టీ ఉండగా ఇంకెవరికి సపోర్ట్ చేస్తాము అని అంటాడేమో అని నేను ఊహించాను. అలాగే నందమూరి అభిమానులు కూడా అలాగే అనుకుంటారు, అలాగే TDP కార్యకర్తలు కూడా అలాగే అనుకుంటారు. కానీ అక్కడ సీన్ రివర్స్ ఉంది. నందమూరి Kalyan Ram గారు అలా ఆ రెస్పాన్స్ అయితే ఇవ్వలేదు. ఆయన ఇచ్చిన రెస్పాన్స్ ఏంటయ్యా అంటే, కాసేపు సైలెన్స్గా ఉండి, అలా సైలెన్స్గా సైలెంట్గా లిటరల్లీ ఇలాగే ఉన్నారు. సో ఇలా సైలెంట్గా ఉండి ఏమన్నారు తెలుసా, మా ఫ్యామిలీలో చర్చించి, నేను ఒకరిని చెప్పడానికి వీల్లేదండి, మా ఫ్యామిలీలో చర్చించి ఒక అభిప్రాయాన్ని అయితే అభిమానుల ముందుకు తీసుకొస్తాము, మా ఫ్యామిలీలో చర్చించుకుంటాము అని అన్నారు. ఇది రెస్పాన్స్ ఇచ్చాం. మీ ఫ్యామిలీ అంటే, మా ఫ్యామిలీ అంటే ఎవరండి? నేను, ఎన్టీఆర్ గారు, జూనియర్ ఎన్టీఆర్ మా తమ్ముడు. సో ఇద్దరు మాట్లాడుకుంటాము, కూర్చుంటాము, మీ we both will talk అనే మాటనే వాడారు. అంటే నేను ఎన్టీఆర్ మాట్లాడుకొని ఈ ఎలక్షన్లో ఏ స్టాండ్ తీసుకోవాలి అనేది మేము చెప్తాము అనే మాటనైతే Kalyan Ram గారు ఈ ఇంటర్వ్యూలో వాడారన్నమాట. సో ఇక్కడ టాపిక్ ఏంటయ్యా అంటే, ఇది ఏ రాజకీయ పరిణామం వైపు దారితీస్తుంది, ఎన్టీఆర్ రెస్పాన్స్ ఎలా ఉండిపోతుంది, ఏపీ ఎన్నికల్లో ఎన్టీఆర్ ఏ స్టాండ్ తీసుకుంటారు అనేది ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న టాపిక్. సో ఎన్టీఆర్ గారి ముందున్న మొట్టమొదటి దారి ఏంటయ్యా అంటే TDP కి సపోర్ట్ ఇవ్వటం. నా మద్దతు తెలుగుదేశం పార్టీకే, మా మద్దతు ఓకే ఎన్టీఆర్ అండ్ Kalyan Ram మా మద్దతు తెలుగుదేశం పార్టీకే. సో మీరు Janasena తెలుగుదేశం పార్టీల కూటమిని గెలిపించండి అభిమాన అనేసి అభిమానులకు పిలుపునివ్వడం అనేది ఎన్టీఆర్ ముందున్న మొట్టమొదటి దారి. కానీ మరి ఆ పని చేస్తారంటారా? ఎన్టీఆర్ ఆ పని చేస్తారా? సో చెయ్యరు అనే నా నమ్మకం. ఎందుకు అంటారా?
మద్దతు కావాలి, మద్దతు ఇవ్వండి అనేసి chandrababu ఏమన్నా ఎన్టీఆర్ని కోరారా? ఓకే, పిలిచి మరీ ఏమన్నా అడిగారా? ఇంటికి వెళ్ళి మరి అడగలేదు. ఇంటికి వెళ్ళి అక్కర్లేదు, జస్ట్ ఫోన్ కాల్ ఏమైనా చేశారా? చేయలేదు. సో chandrababu గారు కానీ, లోకేష్ గారు కానివ్వండి, balayya బాబు గారు కానివ్వండి, సో నందమూరి కుటుంబంలోని ఏ వ్యక్తి, ఇతర ఏ వ్యక్తి కానివ్వండి, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పార్టీ ప్రతినిధులు కానివ్వండి, ఎవరు కూడా వెళ్ళి ఎన్టీఆర్ని మద్దతు ఇవ్వమని కోరే అవకాశం అయితే లేదు, వెళ్ళరు. సో Pawan Kalyan కి కూడా ఆ అవసరం కూడా లేదు. ఎవరు అడగను. Pawan Kalyan నుంచి chandrababu, లోకేష్, balakrishna గారు, TDP పార్టీలోని ఏ పార్టీ ఏ ఎమ్మెల్యే అభ్యర్థి కూడా ఎన్టీఆర్ని కలిసి మద్దతు ఇవ్వమని కోరే అవకాశం లేదు. కనుక అడగకుండానే, ఎవరు అడగకుండా ఆయన ఎందుకు మద్దతు ఇస్తారు చెప్పండి? ఓకే, సో ఈ దారిలో అయితే TDP కి నా మద్దతు అని ఆయన చెప్పరు. సో ఈ పాయింట్ అయితే క్లియర్ అయిపోయింది. ఇక రెండో మార్గం వైసీపీకి మద్దతు ఇవ్వడం. ఇది జరిగిద్దా? నా అంచనా ప్రకారం అయితే ఇది కూడా జరగదు. సో ఎందుకు అంటున్నానంటే వైసీపీకి అంటే Jagan ని గెలిచి సీఎం చేయండి అనేసి ఎన్టీఆర్ పిలుపునిచ్చడం వల్ల ఆయనకేం లాభం? ఆయనకేమైనా లాభం ఉందా? నష్టమే ఎక్కువ అందులో. ఎందుకు అంటున్నాను నష్టం ఎందుకు అంటున్నానంటే ఒకసారి మీరు ఆలోచించండి. భవిష్యత్తులో TDP పగ్గాలు తీసుకోవాలని ఆసక్తితో ఉన్న వ్యక్తి ఎన్టీఆర్ గారు. అందులో తప్పేం కాదు, ఆయనకు ఆ క్యాపబిలిటీస్ ఉన్నాయి. భవిష్యత్తులో TDP సారథి జూనియర్ ఎన్టీఆర్ అనేది నా నమ్మకం కూడా, నా ఆశ కూడా. సో భవిష్యత్తులో TDP పగ్గాలను చేపట్టే వ్యక్తి ఈ ఎన్నికల్లో Jagan గారి పార్టీకి సపోర్ట్ ఇవ్వండి అని కోరతారు, సపోర్ట్ ఇస్తారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఒకవేళ Jagan కి సపోర్ట్ అంటూ జూనియర్ ఎన్టీఆర్ కనుక మాట్లాడితే భవిష్యత్తులో రానున్న రోజుల్లో TDP పగ్గాలు చేపట్టడానికి నాకు మద్దతు ఇవ్వండి అనేసి ఎన్టీఆర్ కనుక కోరితే కార్యకర్తలు మద్దతు ఇస్తారా? ఎన్టీఆర్కే ఈ పార్టీ దక్కాలి అని ఏ కార్యకర్త అయినా కానీ ఎన్టీఆర్కి సపోర్ట్ చేస్తారా? అయ్యా బాబు, మొన్నే కదా Jagan కి సపోర్ట్ అనేసి మాట్లాడావు, నువ్వు ఆ ఎన్నికల్లోనే Jagan సపోర్ట్ ఇచ్చావు TDP ని కాదని, మళ్ళీ TDP పగ్గాలు నీకెలా దక్కుతాయి అని ప్రశ్నిస్తే జూనియర్ ఎన్టీఆర్ రియాక్షన్ ఎలా ఉంటుంది? ఏం సమాధానం చెప్తారు? సో లిటరల్గా జూనియర్ ఎన్టీఆర్ ఈ ఆప్షన్ కనుక చూజ్ చేసుకుంటే, ఇది Jagan కి నా సపోర్టు అని కనుక ప్రకటన కానీ స్టేట్మెంట్ కానీ ఇస్తే జూనియర్ ఎన్టీఆర్ నష్టపోతారు. సో భవిష్యత్తులో TDP పార్టీ పగ్గాలను చేపట్టే అర్హతని ఈ పాయింట్ ద్వారా కోల్పోతారు అన్నమాట. సో అది ఎన్టీఆర్ కూడా తెలుసు కాబట్టి ఈ ఆప్షన్ కూడా జూనియర్ ఎన్టీఆర్ తీసుకో. సో దీన్ని కూడా పక్కన పెట్టేస్తారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి ఎన్టీఆర్ ముందున్న మూడో దారి తటస్థంగా ఉండటం. ఇప్పటిదాకా ఎన్టీఆర్ అదే చేస్తూ వచ్చారు. రెండు వేల తొమ్మిది టు రెండు వేల ఇరవై నాలుగు దాదాపుగా పదిహేనేళ్ళుగా TDP కి చంద్ర మన జూనియర్ ఎన్టీఆర్ గారు దూరంగా ఉంటూనే ఉన్నారు. కాకపోతే ఒకే ఒక స్టేట్మెంటు ఆయన గతంలో చేశారు.
తెలుగుదేశం పార్టీ నా తాత పెట్టిన పార్టీ, అది మా పార్టీ. ఆ పార్టీ కార్యకర్తగా నా ప్రాణం ఉన్నంత వరకు, నా బొందిలో ప్రాణం ఉన్నంత వరకు నేను ఆ పార్టీ కార్యకర్తనే అనుకుంటూ గతంలో ఒక సందర్భంలో చెప్పుకొచ్చారు. ఆ స్టేట్మెంట్ తర్వాత నుంచి ఎంతవరకు ఏ స్టేట్మెంట్ కూడా పొలిటికల్గా జూనియర్ ఎన్టీఆర్ గారు చేయలేదు. సో ఇప్పటికీ కూడా ఆ స్టేట్మెంట్కే ఆయన కట్టుబడి ఉన్నారు అని అనుకోవాల్సి ఉంటుంది. సో ఆఫ్కోర్స్ ఆయన కట్టు అలాగే ఉండే ఛాన్సులు కూడా ఉన్నాయి. కాకపోతే బహిరంగంగా ఆయన సపోర్ట్ చేస్తూ మాట్లాడరు, పొలిటికల్ యాక్టివిటీస్కి దూరంగా ఉంటారు. TDP కి నిజంగా నా అవసరం ఉంది అనేది అక్కడ chandrababu, లోకేష్ వీళ్ళు కాదు, కార్యకర్తలు గుర్తించి వాళ్ళ దగ్గర నుంచి డిమాండ్లు వచ్చి వాళ్ళ బలవంతం మీద మాత్రమే నేను TDP లోకి ఫుల్గా రావాలి, దిగాలి అనేది జూనియర్ ఎన్టీఆర్ ఆశ. సో అప్పటిదాకా వెయిట్ చేస్తూనే ఉంటారు. ఒకవేళ పార్టీ వీక్ అయినా, ఓడిపోయినా, chandrababu గారి తర్వాత లోకేష్ పార్టీ పగ్గాలు చేపట్టినా కానీ ఎన్టీఆర్ మౌనంగానే ఉంటారు. సో ఎప్పుడైతే ఒకవేళ పార్టీ వరుస ఫెయిల్యూర్స్ అయ్యి లేదు వల్ల కాదు TDP పార్టీ దక్కాలంటే కనుక జూనియర్ ఎన్టీఆర్ రావాల్సింది అని ప్రతి ఒక్క ఎమ్మెల్యే అభ్యర్థి కూడా పుష్ చేస్తే, ప్రెజర్ చేస్తే అప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారు TDP పార్టీ పగ్గాలు చేపట్టే ఛాన్స్ అయితే ఉన్నాయి. అప్పటిదాకా ఎన్టీఆర్ వేచి చూస్తూ సినిమాల ద్వారా ఒక్కొక్క సినిమాని మంచి మంచి సినిమాలు చేస్తూ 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 జనాల నుంచి యాక్సెప్టెన్స్ ఇంకా పెంచుకొని ఆయన డెవలప్ అవుతారు. ఆ తర్వాత రాజకీయంగా కూడా ఒక దారులంటూ ఏర్పాటు చేసుకుంటారు. అప్పటిదాకా అయితే ఆయన రాజకీయంగా ఎలాంటి స్టేట్మెంట్లు ఇచ్చే ఛాన్స్ అయితే లేదు. నాకు తెలిసి ఈ మూడో ఆప్షన్నే జూనియర్ ఎన్టీఆర్ గారు చూజ్ చేసుకుంటారు అనిపిస్తుంది. సో చూడాలి మరి ఆయన ఏం చేస్తారు. మరి kalyan Ram గారు అన్నట్టు ఇద్దరు కలిసి ఒక స్టేట్మెంట్ ఇచ్చేసి మా పార్టీ మా సపోర్ట్ ఎవరికి అనేది కూడా చెప్తారా? సో TDP కి అయితే మద్దతు అనేది అడగకపోయినా చెప్తారా అనేది నేను అనుకోవట్లేదు. ఒకవేళ చెప్పినా చెప్పొచ్చు, అడగకపోయినా కానీ చెప్పొచ్చు, దాంతో తప్పేం లేదు. సో ఒకవేళ వైసీపీకి మా మద్దతు అని చెప్తారా అంటే అది ఫుల్ రికార్డ్ బ్రేకింగు, సెన్సేషనల్. అదే జరిగితే మాత్రం ఏం జరుగుతుంది అనేది ఏపీ రాజకీయాల్లో ఫుల్ కాంట్రవర్సీ జరుగుతుంది. సో అది ఆ ఛాన్సెస్ తక్కువే ఉన్నాయి. సో మూడో ఛాన్స్, మూడో ఇందాక చెప్పాం కదా, తటస్థంగా ఉండటం, ఏ స్టేట్మెంట్ ఇవ్వకపోవటం. ఇదండి ఈరోజు టాపిక్. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.